కుత్బుల్లాపూర్ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల యాభై, మూడు వందల యాభై ఒకటిలో oxygen home apartment set backs ప్రాంతంలో ఎలాంటి అనుమతులు లేకుండా పన్నెండు షెడ్ల నిర్మించడంపై ఆకుల సతీష్, జయశంకర్ గౌడ్లు అధికారులపై మండిపడ్డారు. ఈ షెడ్ల నిర్మాణాల వల్ల అక్కడ ప్రజలకు ఆటంకం ఏర్పడడమే కాకుండా ప్రమాదాలకు నిలయంగా మారనుందన్నారు. అలాగే అక్కడ వైన్స్ను ఏర్పాటు చేయడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారని వారు ప్రశ్నించారు.
కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే లీలలు ఎట్లుంటాయంటే కబ్జాలు అయిపోయినాయి. కబ్జాలలో వేల కోట్లు సంపాదించుకున్న దొరకి ఇక డబ్బులు సరిపోయినట్టు లిక్కర్ బిజినెస్ మీద పడ్డాడు. మరి చదువుకున్నోడు అంటాడు, విజ్ఞానవంతుడు అంటాడు, స్మార్ట్ అంటాడు, మూడు సార్లు హ్యాట్రిక్ అంటాడు. మరి ఈ వి లిక్కర్ దంద ఏంది ఎమ్మెల్యే వివేకానంద అని అడుగుతున్నాం. ఏ ఈయన లిక్కర్ దంద ఎట్లుంటదంటే బ్రాండ్ షాపులు తన బామ్మర్ది ఖాతాలో ఇప్పించుకుంటాడు, టెండర్లు వస్తాయి, ఈయన బినామీ, ఈయన బినామీలు టెండర్లు తీసుకుంటారు. టెండర్లు తీసుకొని ఇక అక్కడ ఏది బాచుపల్లి నుండి దుండిగల్కి వెళ్ళే హైవేలో తర్వాత హైవే బఫర్ ఏదైతే ఫుట్పాత్ను కూడా ఆక్రమించుకొని కైజర్ నగర్కి వచ్చే వాటిని రోడ్డును ఆక్రమించుకుంటాడు. ఏదైతే బిల్డింగ్ ఉందో ఆక్సిజన్ హోమ్స్ కు సంబంధించిన బిల్డింగ్ సెట్ బ్యాక్ లో ఇక అనుమతులు లేకుండా ఈ రోజు పన్నెండు షెడ్ల నిర్మాణం చేసి వీలిక్కర్ మాటని పెట్టించిండు. ఇక బావ కళ్ళల్లో ఆనందం కోసం బామర్దులు వ్యాస్ గౌడ ఎవరో మరి ఆయనకు టెండర్ వచ్చిందట. ఇక అటు హైవేని ఆక్రమించుకున్నాడు, ఇటు కైజర్ నగర్ రోడ్డును ఆక్రమించుకున్నాడు. అనుమతులు లేవు, ఏం లేవు. గత వారం రోజుల కిందనే నేను డిప్యూటీ కమిషనర్ కు ఇన్ఫార్మ్ చేసినప్పుడు లిక్కర్ షాప్ వస్తుందని తెలియదు. కానీ ఇప్పుడు కూడా మరి వీలిక్కర్ మాట కాబట్టి, వివేకానంద మాట కాబట్టి మరి అధికారులు కూడా చర్యలు తీసుకోలేదేమో. ఇప్పుడే మేము ఫిర్యాదు చేసినాం. ఏదైతే ఆ ప్రమాదాలు జరుగుతాయి, లిక్కర్ వాటర్ నువ్వు ఎక్కడైనా పెట్టుకుని ఆయన రోడ్డు మీద హైవే మీద తీసుకొచ్చి పెడితే బండ్లు ఎక్కడ ఆపుకుంటారు, ఎక్కడ కొనుక్కుంటారు? ఖైదా నగర్కి వచ్చే వాళ్ళ ఆటో స్టాండ్ ఉంది. మరి ప్రజల ప్రమాదాలు జరిగితే వివేకానంద బాధ్యుడు అని అడుగుతున్నాం. నీ లిక్కర్ దందా ఇక ఆపు. నువ్వు ఇప్పటికి కబ్జాలు పెట్టుకుని వేల కోట్లు సంపాదించుకున్నావు, ఇంకా సరిపోలేదని ప్రజల ప్రాణాలు తీయడానికి లిక్కర్ మాటలు పెట్టి అడ్డగోలుగా నిర్మాణాలు చేసి ప్రజలను ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకునే సమస్య లేదు. డిప్యూటీ కమిషనర్ ఫిర్యాదు చేసినాం. అక్రమ షెడ్లను తక్షణమే కూల్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా ఎమ్మెల్యే, ఇకనైనా మంచిగా పరిపాలన అయ్యాయి, లేకపోతే నెక్స్ట్ టైంకు నీకు అధోగతే అని హెచ్చరిస్తున్నాం.